పెట్టుకునే అవకాశం కల్పించడం జరుగుతుంది. సో మీకు ఎప్పుడు ఏ సమస్య ఉన్నా కూడా మా డిపార్ట్మెంట్కి మీరు తెలియజేయవచ్చు. జై హింద్. Thank you.
మీరు చప్పట్లు కొట్టలేదా మీరు? కొంతమంది కొట్టండి.
16వ నెలకు వచ్చాం. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, చరిత్రలో ఎప్పుడైనా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చూశారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ రోజు మీరు చూస్తే ఒక కార్యక్రమం కాదు, నేను ఎక్కువ అడుగుతున్నా మిమ్మల్ని. ఇప్పుడే నేను వస్తామంటూ ఉచిత ప్రయాణ సౌకర్యం ఆర్టీసీ బస్సులో పోతానని మా ఇవన్నీ కూడా మీరు ఒకసారి గుర్తుపెట్టుకున్నప్పుడు మీరు కానీ ఇంకో పక్కన
61,40,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇది ఇప్పుడు అందరికీ కూడా బెనిఫిషియరీస్ అకౌంట్స్ లో డైరెక్ట్ గా అందరికీ పడటం స్టార్ట్ అయిపోయింది. మీరు ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలి. ఎలాంటి చెడు పనులు చేయకుండా ఈ కార్యక్రమం చేస్తారు.